కామధేను రూపంలో, గోవు రూపంలో వచ్చి ప్రార్థిస్తుంది స్వామి. గోవు అంటే మనకి కామధేనువు. కామధేనువులో సమస్త దేవతలు ఉంటారు. అందులో పృష్ఠ భాగంలో ఆ మలల్లో లక్ష్మీదేవి, మూత్రంలో సరస్వతీదేవి ఉంటారని మనం వెనకాలకి చక్కగా పసుపు కుంకుమలు పెట్టి వెనకాల నమస్కారం చేయాలి. మేము ముందర మిగతా వాళ్ళంతా ఉంటారు, బ్రహ్మ ముందర ఉంటాడు, అందరూ ఉంటారు. కానీ దీనికి కూడా ఒక కథ ఉంది. ఏం చేయాలి? కామధేను వచ్చేసిన తర్వాత అందరూ ఏం చేశారు? చక్క చక్క అందరూ వచ్చేసారు. ఎవరి అమ్మో ఎక్కడ పోతుందో మనం కూడా చూడండి, ఎక్కడున్న సినిమాలో టికెట్ రాకపోతే ఫస్ట్ రోజు టికెట్లు దొరకపోతే కొట్టేసుకుని కొట్టేసుకుని ముందుకెళ్తాం. లేకపోతే ఏ దేవాలయానికి మొదలెట్టగానే ముందర ముందర కనుక్కొని మనకి ఎక్కడ దర్శనం కావాలని వెళ్తూ ఉంటాం. అలాగే కామధేను రాగానే కామధేనుల్లో అందరూ ముక్కోటి దేవతలు కావాలని చెప్పి ముందర వాళ్ళ వాళ్ళ ప్లేసుల్లో ఆక్రమించేస్తున్నారు. మరి అత్త కోడలు కదండి లక్ష్మీ సరస్వతులు, వాళ్ళిద్దరు కొంచెం సింగారించుకొని రావడానికి కొంచెం ఆలస్యం అయిపోయింది. ఆలస్యం అయిపోగానే ఏం చేయాలి మరి అనగానే ఈ రెండు ప్లేస్లే ఖాళీ ఉంది. ఆవు పేడలోను ఆవు మూత్రంలోను ఖాళీ ఉంది. మాకేం పర్లేదు, మమ్మల్ని ఎలాగన్నా పూజ, లక్ష్మీదేవి లేకపోతే మాకు ఏ పని జరగదు, సరస్వతీదేవి లేకపోతే వాసం మనం ఏం లేము. అందుకని ఆ రెండు ప్లేస్లో వాళ్ళు ఆక్రమించారు. అందుకని మనకి చూడండి, పంచామృతాలతో అభిషేకం చేసేటప్పుడు ఆవు పేడ ఆవు మూత్రం కంపల్సరీగా ఉంటుంది. సరే అయిపోయింది, తీసుకొని వచ్చాడు, రక్షణ చేశాడు కదా అనుకున్నాం. రక్షణ చేశాడు కదా అనుకుంటే ఆవిడ ఏడుస్తోంది, ఇంకా రోధిస్తోంది. ఏంటమ్మా నువ్వు రోధిస్తున్నావు అని అడిగాడు స్వామి. రోధిస్తున్నావు అడిగేసరికి, స్వామి మీరు ఇప్పుడైతే ఉద్ధరించారు, కానీ ఇప్పుడు ఇలా ఉంటేనే సత్యయుగంలోనే ఇంత కష్టాలు పడుతున్నాను నేను, ఏంటి ధర్మం.